హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు మన వీడియోలో healthy breakfast recipe multigrain dosa వేసి చూపిస్తున్నా. ఉదయాన్నే పోషకాలు నిండుగా ఉండే బ్రేక్ఫాస్ట్ తినాలనుకుంటే ఒకసారి మల్టీగ్రెయిన్ దోశ ట్రై చేయండి. టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. రెగ్యులర్గా దోశలు తినే కన్నా ఈ మల్టీగ్రెయిన్ దోశలు రెండు తింటే చాలండి, స్టమక్ మొత్తం ఫుల్ అయిపోతుంది, అంత త్వరగా ఆకలేదు. జిమ్ చేసే వాళ్ళకి అలానే వెయిట్ లాస్ వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుందండి. ఎక్కువగా రెగ్యులర్గా దోశల కన్నా ఈ దోశలు తిన్నారంటే వీటికి అలవాటు పడిపోతారు, అంత రుచిగా ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా ఈ మల్టీగ్రెయిన్ దోశలు ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ముందుగా దోశ పిండి రెడీ చేసుకోవడానికి పప్పులు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలాంటి ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు మినపగుళ్ళు వేసుకోండి. మీరు మెజరింగ్ కప్ అన్నా లేదంటే మెజరింగ్ గ్లాస్ అన్నా చిన్నది తీసుకొని ఆ కొలతలతో వేసుకుంటే మీకు దోశలన్నీ చాలా బాగా వస్తాయి. ఏ కప్తో మినపగుళ్ళు వేసుకున్నారో సేమ్ అదే కప్తో హాఫ్ కప్ వరకు రాగులు వేసుకోవాలి. ఇంకొక హాఫ్ కప్ వరకు పొట్టు పెసరపప్పు వేసుకోండి. మీ దగ్గర పెసలు ఉంటే పెసలు కూడా వేసుకోవచ్చు. పావు కప్పు వరకు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అదే కప్తో హాఫ్ కప్ వరకు అటుకులు వేసుకోండి. ఇలా పప్పులన్నీ వేసుకున్నాక పావు టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకొని రెండు మూడు సార్లు వరకు శుభ్రంగా వాష్ చేసుకోండి. పైన డస్ట్ లాంటిది ఏమన్నా ఉంటే పోతుంది. పప్పు ఇలా వాష్ చేసుకున్నాక ఇప్పుడు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని ఫైవ్ టు సిక్స్ అవర్స్ వరకు పక్కన పెట్టుకోవాలి. పప్పు ఎంత బాగా నానితే మీకు దోశలు అంత బాగా వస్తాయి. ఆరు గంటలు అయ్యాక చూడండి, పప్పు కంప్లీట్గా నానింది కదా. ఈ విధంగా నానబెట్టుకుంటే సరిపోద్ది. పప్పులో ఉన్న వాటర్ కంప్లీట్గా తీసేసుకొని ఇలాంటి ఒక మిక్సీ జార్లో కొంచెం కొంచెం వేసుకుంటూ రెగ్యులర్గా దోశ పిండి ఎలా మిక్సీ చేసుకుంటామో ఆ విధంగానే మిక్సీ చేసుకోవాలి. ఒకేసారి కాకుండా టూ ప్యాచెస్ కింద డివైడ్ చేసుకొని వేసుకోండి. మిక్సీ చేసుకున్న దోశ పిండిని ఈ విధంగా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన పప్పు కూడా అలానే మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోండి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా దోశ పిండి ఇలా మెత్తగా ఉంటే దోశలు వేసుకోవడానికి చాలా బాగా వస్తాయి. గరిటతో కన్నా ఇలా హ్యాండ్తో కలుపుకుంటేనే పిండి బాగా ఫెర్మెంట్ అవుతుందండి. పిండి ఫెర్మెంట్ అవడం వల్ల దోశలు కూడా చాలా టేస్టీగా వస్తాయి. సమ్మర్ కదండి, సమ్మర్లో చాలా తొందరగా పులుస్తుంది కాబట్టి పర్లేదు. అదే వింటర్ సీజన్, రైనీ సీజన్లో అయితే పుల్లడానికి కొంచెం టైం పడుతుంది. పిండి ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు గంటల సేపు పక్కన పెట్టుకోండి. పిండి ఫెర్మెంట్ అయితే దోశలు చాలా ఈజీగా వచ్చేస్తాయి.
చూడండి, ఐదు గంటలు అయ్యాక పిండి బాగా పులిసింది కదా. సమ్మర్లో తొందరగానే పులుస్తుందండి. దోశలు వేయకుండానే దోశ పిండి చూసి చెప్పేయచ్చు ఎంత టేస్టీగా బాగా వస్తాయో. ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కలుపుకోండి. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని కలుపుకోండి. మొత్తం పిండిలో సాల్ట్ వేసుకొని కలుపుకోకండి. మీకు ఎంత పిండి కావాలో అంత పిండి బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అప్పుడు సాల్ట్ వేసి కలుపుకోవాలి. ఈ పిండి త్రీ టు ఫోర్ డేస్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న టేస్ట్ అలానే ఉంటుందండి, అస్సలు పాడవదు. మీరు ఒకేసారి సాల్ట్ వేసుకొని కలుపుకుంటే చాలా తొందరగా పులిసిపోద్ది. చూడండి, దోశ పిండి కలుపుతుంటే మనకి బబుల్స్ కింద ఫామ్ అయ్యి చాలా బాగా వచ్చింది కదా. ఈ విధంగా సాల్ట్ కలిసేలా కలుపుకోవాలి. దోశల్లోకి ఆల్రెడీ చట్నీ రెడీ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఈ దోశల్లోకి పుట్నాల పప్పు చట్నీ, పల్లీ చట్నీ, టమాటా చట్నీ ఏదైనా సూపర్గా తినేయచ్చు. ఇప్పుడు దోశలు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక ప్యాన్ కంప్లీట్గా హీట్ అయ్యాక అప్పుడు దోశ వేసుకోవాలి. ప్యాన్ ఎంత బాగా హీట్ అవుతుందో దోశ అంత బాగా వస్తుంది. నేనైతే సెట్ దోశలా వేసుకుంటున్నానండి. చూసారు కదా, కన్నాల కింద పడి సెట్ దోశ చాలా బాగా వస్తుంది ఈ పిండితోటి. మీరు కావాలనుకుంటే క్రిస్పీగా పలుచగా కూడా వేసుకోవచ్చు. ఈ పిండితో పొంగనాల్లా కూడా వేసుకోవచ్చండి, అలాగా కూడా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి పిండి రెడీ చేసుకొని స్టోర్ చేసుకుంటే త్రీ టు ఫోర్ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఇన్ని విధాలుగా డిఫరెంట్ బ్రేక్ఫాస్ట్లు చేసుకోవచ్చు. ఇలా దోశ వేసుకున్నాక ఆయిల్ చుట్టేపులు వేసుకొని టూ సైడ్స్ కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఒక్కొక్క దోశ వేసుకొని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి, దోశలన్నీ చాలా బాగా వచ్చాయి కదా. ఇలా దోశ పిండి రెడీ చేసుకొని స్టోర్ చేసుకుంటే పొంగనాల కింద కానీ డిఫరెంట్ డిఫరెంట్ బ్రేక్ఫాస్ట్ కింద చేసుకోవచ్చండి. టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఒకసారి మల్టీగ్రెయిన్ దోశలు ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. చూసారు కదా healthy breakfast recipe multigrain dosa. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. డైలీ నేను పోస్ట్ చేసిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇంకో కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye friends, thanks for watching.